నేనేంటంటే నేను విజనరీ, నేను విజువలైజ్ చేసి చెప్తా ఉంటా.
విజనరీగా పేరు తెచ్చుకున్న చంద్రబాబులో నేల విడిచి సాము చేసే అపరిచితుడున్నాడా? ఆచరణ సాధ్యం కాని తప్పుడు సలహాలను సీఎం చంద్రబాబు బుర్రలోకి ఎక్కిస్తున్నదెవరు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
గత తప్పిదాలు పునరావృతం కానివ్వబోనని నమ్మబలికిన బాబు ఆచరణలో చేస్తున్నదేమిటి?
మాకు కూడా నమ్మకం లేదు.
నేను నమ్మను.
నమ్మొద్దురా, అడుగు తిను.
మా కార్యకర్తలు కూడా నమ్మకం లేదు.
బంగారు కుటుంబాలు మార్గదర్శకులంటూ నేల విడిచి సాము చేస్తే పేదరికం పారిపోతుందా?
What are talking?
కాదా?
కాదా? మలయాళం మాట్లాడండి, ఏం మాట్లాడు, ఏం మాట్లాడు?
ధనికుల్ని బలవంత పెట్టి పేదల్ని ఉద్ధరించే కార్యక్రమం ఒక ప్రభుత్వం చేయాల్సిన పనేనా? బంగారు కుటుంబాల లబ్ధిదారుల జాబితాలో భారీ ఎత్తున అనర్హులు చేరిన మాట నిజం కాదా? కూటమి గొప్పగా చెప్పుకునే మంచి ప్రభుత్వంలో ప్రజలను ఎమ్మెల్యేలు ఎందుకు పీడిస్తున్నారు?
బరస్టెడ్.